ఇది పట్టుకొని మాట్లాడండి, దగ్గర పెట్టుకోండి,
గుడి వ్యవస్థాపకులు రాజు అని చెప్పు.
స్టార్ట్ చేయండి,
గోపాలస్వామి గుడి తోట మైదానము ఆంజనేయ స్వామి గుడిలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ప్రతిరోజు స్వామి కైంకర్యాలు నిర్వహిస్తున్నటువంటి మా గుడి నిర్వాహకులు ఆయిల్ రాజన్న గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాగుల పంచమి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గుడి ప్రతిరోజు అయ్యగారు ఎట్లుంటాడో మాకు తెలియదు, అన్నగారు రోజు వచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ గుడి కూడా ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాల్సి ఉన్నది. దాతలు కూడా అందరూ ముందుకు రావాలి. మనిషికి తోచిన సాయం చేసుకుంటూ మనం జీవితంలో ఎన్నో సంపాదిస్తూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం, కానీ భగవంతుడికి ఇచ్చిందే మనకు చిర చిరస్థాయిగా మిగిలిపోతుంటుంది. కాబట్టి దాతలు కూడా అందరూ ముందుకు వచ్చి ఈ గుడిని డెవలప్మెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రతిరోజు అన్నగారు నేను చూస్తూ ఉంటాను, దాదాపు ఒక పది సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నా. రోజు పొద్దున్నే వచ్చి ఇక్కడ స్వామికి మేము రా వచ్చినా రాకున్నా రోజు మాత్రం రెగ్యులర్గా వచ్చి స్వామికి కైంకర్యాలు నిర్వహిస్తున్నాడు అన్నగారికి. ఈ విధంగా ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అందరికీ భక్తులందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మహిళలకు భక్తులకు అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు సత్యనారాయణ, యోగా మాస్టర్.
మీరు మాట్లాడండి.
గత ఇరవై సంవత్సరాల నుంచి ఇలా కొత్తవాడ మట్టెవాడ కొత్తవాడ నాగేంద్ర హనుమాన్ స్వామిని గత ఇరవై సంవత్సరాలుగా మేము విగ్రహాలు పెట్టి మాకు ఇక్కడ దొరికిన భూమిలో దొరికిన మేము ఏదైనా తీసుకొచ్చి పెట్టలేదు, భూమిలోకి దొరికిన తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం. పెట్టడం జరిగి ప్రతిరోజు ఇక్కడ ఉదయం ఐదున్నర నుంచి ఏడున్నర పూజలు చేస్తూనే ఉంటాము. ఇక నాగుల పంచమి కాబట్టి కొంచెం జనం ఎక్కువ వచ్చేళ్ళు. ఇక మంగళవారం శనివారం మాత్రం జనం కొంచెం వస్తారు. ఇంకా ముందు ముందు దీన్ని గుడి డెవలప్ చేసి ఉన్నది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నేను గుడి వ్యవస్థాపకుని సిరిబోయిన రాజు నా పేరు.
Okay okay.